అన్న, మీ పరిస్థితి ఏ విధంగా ఉంది ఇక్కడ?
కొంచెం మాకు రూట్ కావాలి. ఇక సీజీ రోడ్ అని కొంచెం ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి ఈడికి కొంచెం కావాలి మాకు కొంచెం రూట్.
అవునవును ఎవరు మీ మీ ఎమ్మెల్యే ఎవరు? ఈ శ్రీధర్ బాబేనా?
ఆ, శ్రీధర్బాబు, ఆ, ఇక్కడ ఉండబట్టి ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఈ పోటీ. అంటే రాజకీయ నాయకులు మిమ్మల్ని వాడుకుంటున్నారు, ఓట్లప్పుడే అడగనికి వస్తున్నారు తప్ప ఇక మీ సమస్యలు పరిష్కారం చేయడానికి తర్వాత పట్టించుకోవట్లేదా?
వస్తారు. ఆడేవాడో నేనేవాడో ఆయన ఆయన అయి- అయినట్టు అవుతుంది ఇప్పుడు ఓట్లు అయినాక.
అచ్చా, మళ్ళీ తిరుగుడు లేదు ఇక మీకు, మందలించుడు లేదు ఇక.
తిరుగుడు లేదు ఇక. లేదు లేదు లేదు.
ఓకే. ఆ. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు కొన్ని పథకాలు చెప్పిల్లు కదా, ఆ పథకాలు మీకు ఏది వర్తిస్తలేదు ఇక్కడ? ఏ రావట్లేదు అసలు?
రాదు, లేదు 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 లేదు.
ఆ? ఏది లేదు.
ఏది లేదు ఇంకా.
ఉమ్. మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ తెలుసా నీకు? క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్, క్యాస్ట్, రెసిడెన్షియల్ ఆ సర్టిఫికేట్ ఉంటాయి కదా కొన్ని.
తెలుసు తెలుసు. ఆ, కొన్ని ఉంటాయి.
ఆ, ఇప్పుడు ఆ సర్టిఫికేట్
ఆ, కొందరికి ఇచ్చినాయి, కొందరికి రాలే ఇంకా.
రాలేదు.
ఆ, రాలే.
మీ శ్రీధర్ బాబు ఉన్నాడు కదా ఇక్కడ, శ్రీధర్ బాబు.
ఆ.
ఈ శ్రీధర్ బాబు ఓట్లప్పుడు అడగనికి వచ్చిండు, సరే అది ఓట్లు మీరు వేసిల్లు గెలిచిల్లు, అతను పైన పోయి కూర్చున్నాడు. సో ఇప్పుడు మీరు ఏ- ఈ ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు, ఏం కావాలని కోరుతా ఉన్నారు?
అది కూడా ఆయన బరాబర్ ఇస్తా అని ఒప్పిండు, ఇచ్చిండు. కానీ ఇక్కడ ఊర్లో ఏమో ఇక్కడ రానిత్తలేరు ఇప్పుడు. వాళ్ళ కాడనే దించిరు అన్నట్టు ఇక్కడ గౌండోలు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు వాళ్ళకి బోరింగ్ ఇవ్వద్దు, ఏమి ఇద్దు ఇయ్యొద్దు అని అలా వాళ్ళ కాడనే దించారు, పొలం కాడనే.
ఉమ్, ఉమ్, ఉమ్.
మాకు వచ్చే రెండు బోరింగ్లు ఆయన అక్కడి నుంచి హైదరాబాద్ ఇచ్చినాయి.
నీళ్ళ బోరింగ్.
ఆ, నీళ్ళ బోరింగ్ తెచ్చిర్రు, గవర్నమెంట్ నుంచి వచ్చినాయి, పైకి నుంచి వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
కానీ ఈడ ఆగినాయి అన్నట్టు ఊర్లో
ఉమ్,
దించిపోయింది ఇక.
ఉమ్. ఇప్పుడు గట్టిగా వర్షం పడ్డది అనుకో, మీకు ఏమైనా అవసరం అవసరానికి ఏమైనా వస్తువులు తేవాలి లేదంటే ఏమైనా కొనుక్కోవాలంటే మీ పరిస్థితి ఎట్లా, ఏ ఏ విధంగా దాటిపోతారు?
ఆ.
మీరు నడుచుకుంటూ పోతారా?
ఆ, నడుచుకొని పోతాం. ఇక్కడ రోడ్డు కాడికేమో నడిచిపోతాం ఇక.
వర్షం గట్టిగా వస్తే, వాగు వస్తే?
బాగా వస్తే బందే ఇంకా.
బందే.
ఆ,
ఉమ్,
తాగితేనే మళ్ళీ పోతాం ఇక.
ఉమ్. ఏమైనా పాములు కరిచినా తేలు కరిచినా కూడా మీరు ఇక్కడ కదలని పరిస్థితి ఇక.
ఆ, కదలదు ఇక.
kcr ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు బోరింగులు, నీళ్ళ బోర్లు వచ్చినాయి.
వస్తున్నాయి, కాంగ్రెస్ లోనే వస్తున్నాయి.
ఆ,
శ్రీధర్ బాబు అక్కడి నుంచి రమ్మన్నాడు, వాళ్ళని దింపాలి ఎట్టయినా బోరింగ్ కావాలని, మన ఆదివాసీ ఎస్టీ కోయా కదా అని.
ఉమ్. ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఏం చేసిర్రు, టిఆర్ పార్టీలో ఒత్తిడి పెట్టి అడ్డం జరిగి ఇటు రానియకుని ఆ నే ఊర్లోనే దింపిర్రు గట్ల.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాకు కరెంట్ కావాలి, మాకు సిటీ రోడ్ కావాలి, ఇది మాకు ఏం బంద్ ఉన్నాం ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మళ్ళా ఇది మన రోడ్డుకు రోడ్డు దగ్గరనే అవుతుంది కానీ మాకు ఇది కావాలి, కరెంట్ కావాలి, సిటీ రోడ్డు కావాలి, మాకు బోరింగ్ కావాలి, మాకు అన్ని కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు మేము ఆడ ఓట్ లిస్ట్ ఉన్నది, అన్ని ఉన్నాయి, ఆధార్ కార్డు ఉన్నాయి, ఓట్ లిస్ట్ ఉన్నాయి, రేషన్ కార్డు ఉన్నాయి, మొత్తం ఉన్నాయి సార్ మాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏమో వెనక చీర వెనక చీర అంటే నిద్ర లేకుండా వస్తుంది కానీ ఇప్పుడు అన్ని పార్టీ గెలిచినప్పుడు మాకేవాళ్ళు పట్టిస్తలేరు.
ఉమ్, ఉమ్. అంటే ఓట్లు అడగని అప్పుడే వస్తా ఉన్నారు.
ఆ ఓట్ల గురించి ఏటయ్య కోరి మా కాంగ్రెస్ కే ఎవరి ఎవరి ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది, వేసినా మొత్తంకి మంచిగా గెలిపిస్తున్నాం.
ఆ, ఓకే.
మాకు ఇప్పుడు ఏం లేదు సార్.
ఉమ్.
మాకిప్పుడు మాకు ఇప్పుడు అడిగటానికి మనిషి లేరు, మాకు చెప్పటానికి మనిషి లేరు.
ఉమ్, ఉమ్,
అప్పుడు చూడు నీ వెనక చీర వెనక చీరి వచ్చి తీసుకుపోయి ఇంత ఇస్తాం అంత ఇస్తాం అని ఏమి ఇయ్యలే, మాకేం సాయం చేయలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు బోరింగ్ ముందుగా దింపుతామన్నాడు, బోరింగ్ లేదు, సిటీ రోడ్ లేదు, కరెంట్ లేదు, ఏం లేదు.
ఉమ్,
మాకు భూమి పట్టాలు లేవు.
ఉమ్. అంటే పోడు భూమి పట్టాలే.
పోడు భూమి పట్టాలి. పోడు భూమి అట్లాగే మేము పోడు భూమి మేము సాఫ్ చేసుకొని అంతే మేమే దున్నుకొని నాగలితో దున్ని బతుకుతాను. మాకు పట్టలేదు. మాకు ఇప్పుడు ఎవ్వరు పట్టిస్తలేరు.
ఉమ్. ఇప్పుడు మీకు రేషన్ రేషన్ బియ్యం ఎక్కడ నుండి తీసుకొస్తా ఉంటారు మీరు?
ఇట్లా ఇక్కడ మన సింగారం నుంచి.
సింగారం నుండి, ఈ ముత్తారం సింగారం నుండి. ఉమ్. అంటే ఎట్లా ఎట్లా పోతారు?
మళ్ళా ఏ ఇట్లే నడుచుకొని పోతాం.
పోయేటప్పుడు ఎట్లా పోతారు, వచ్చేటప్పుడు ఎట్లా వస్తారు?
నడుచుకొని పోయి అందరు
ఎన్ని కిలోమీటర్? ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుందా? ఓకే. ఆ.
మళ్ళా అక్కడ టోర్ బియ్యం తేవాలంటేనే మంచిగా గుంపు గుంపు పోయి ఒక ఆటోని మాట్లాడి పది రూపాయలు పది రూపాయలు జమ చేసి ఇస్తేనే ఇక్కడ దింపి పోతాండ్రు.
ఉమ్, ఉమ్,
మళ్ళా ఒర్రె కాడ నుంచి మళ్ళా భుజంలో వేసుకొని ఇక్కడ బస్తాలు మోస్తుడు.
ఉమ్. ఇప్పుడు మీకు తాగనీకి నీళ్ళు ఎట్లా?
నీది మన సెల్మనీలే సెల్
అంటే కింద భూమి నుండి మీరు తవ్వి తాగడం. ఆ, ఓకే.
ఒర్రెలా ఒర్రెలా సెల్మ తడివి తవ్వి మేము తాగుకుంటున్నాం.
ఉమ్.
ఎండాకాలం కూడా అంతే.
స్నానాలు ఎక్కడ చేస్తారు?
తాన ఒర్రెలనే
బావిలో చేస్తారా?
వాగు ఇది ఉన్నది వాగు.
ఎండాకాలం వచ్చినప్పుడు?
ఎండాకాలం కూడా ఇంత ఇంత లోతు తవ్వితే అది ఎండాకాలం నీళ్ళు ఊరుతుంది.
ఆ. అంటే మీరే తవ్వుకోవాలి.
ఏదో మేమే తవ్వుకుంటున్నాం.
ఓకే. ఆ.
మేము తవ్వుకొని అది సెల్మ నీళ్ళు తవ్వి తాగుతున్నాం ఎండాకాలం.
ఉమ్,
ఎండాకాలం తాగుతాను. గొడ్లు తాగటానికి ఇంకో కొర్రు ఉన్నది, ఆడ ఉంటుంది నీళ్ళు.
ఉమ్,
అంతే బాగా నీళ్ళతోని ఇబ్బంది ఉన్నాం, చీకటితోని ఇబ్బంది ఉన్నాం.
ఉమ్.
కరెంట్ లేదు, నీళ్ళు చీకటినే, దోమలు అన్నీ గోసనే.
నైట్ అంతా మొత్తం చీకట్లో తీయాలి ఇక. దోమలు, ఈగలు. ఆ, ఉమ్,
దోమలు కస్తే రాత్రి పూట తెల్లారదాకా నిద్ర లేకుండా, కరెంట్ లేదు, ఏం లేదు.
ఉమ్. మీకు ఆ, బయట హాస్పిటల్స్ ఉంటాయని తెలుసా మీకు?
బయట హాస్పిటల్లో ఇక్కడ ఇక ములుగు పోతాం, పసర పోతాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక బాగా జ్వరం వస్తే, మామూలుగా జ్వరం వస్తే ఇక్కడ మన సింగారం ఉన్నాడు డాక్టర్లు, వాళ్ళు అక్కడ చేపించుకుంటాం.
ఉమ్, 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 ఉమ్.
నడుచుకొని పోయి మళ్ళీ నడుచుకొని వస్తాం.
ఇప్పుడు వర్షాకాలం వస్తే ఎట్లా ఉంటది ఇక్కడ పరిస్థితి? బాగా వర్షం పడ్డది అనుకో.
బాగా వర్షం పడినప్పుడు ఒర్రెలు నిండినప్పుడు ఎట్ట చేద్దాం సార్, ఎట్ట పోతాం మేము?
ఉమ్,
తగిన ఇట్లనే ఉంటాం. ఇంక ఇంటి పని చేద్దాం, ఇంటి కాడనే ఉంటాం, పండుకొని ఉంటాం.
ఉమ్,
ఇంకా ఒక
ఉమ్. ఇప్పుడు మీరు కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడికి వచ్చి మీ దగ్గర ఓట్లు అడిగిల్లు, గెలిచిల్లు, ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళు ఓట్లు అడిగేటప్పుడు కొన్ని హామీలు చెప్పిల్లు, గుర్తుందా మీకు? ఆరు హామీలని గుర్తున్నాయా?
ఉన్నాయి.
ఏమేమి గుర్తున్నాయి?
ఇదే మనకు ఒకటే పార్టీ కాంగ్రెసే.
ఆ, కాంగ్రెస్ పార్టీ అది కాదే పెద్దయినా, వీళ్ళు కొన్ని చెప్పిల్లు కదా కొన్ని.
అప్పుడు ఏమి ఏం ఇది రోడ్డు వస్తాయి, మా రోడ్డు తయారు చేపిస్తాము, మీకు వెంటనే కరెంట్ దింపుతాము, మీకు వెంటనే బోరింగ్ దింపుతాము.
ఉమ్, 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 ఉమ్,
మాకు మాత్రం మాకు ఖచ్చితము మాకు నీళ్ళ అవకాశం మాకు ముందు దింపాలి, మేము ఓటేస్తామన్నాం.
ఉమ్,
సరే మీకు ఫస్ట్ బోరింగ్ వేసిస్తాం, ఆ తర్వాత సిటీ రోడ్ ఇస్తాం, ఆ తర్వాత కరెంట్ ఇస్తాం అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అన్న వారికి మేము ఏటు కదలకుండా మొత్తము ఆడోళ్ళు మొగోళ్ళు ఇంత ఎన్ని ఇల్లు ఉన్నామంత ఇల్లు మొత్తం కాంగ్రెసే గుద్దినాం.
ఉమ్,
సహకరిస్తామని పట్టాలు కూడా ఇస్తామన్నారు.
ఉమ్,
పట్టాలు లేదు, కరెంట్ లేదు, బోరింగ్ లేదు, జీటీ రోడ్ లేదు, అన్నీ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు చూస్తే ఎట్లున్నాం, అంత బురద బురద గవర్ గవర్ ఉన్నాం మేము.
ఉమ్,
చీకటితోనంటే గొడ్లు కట్టి వారికి ఎవరి ఇంట్లో నాలే ఉంటాం, బురదలు ఎవరు తిరుగుతారు సార్?
ఉమ్,
సీటీ రోడ్లు ఉంటేనేమో తిరుగుతాం,
ఉమ్.
ఇబ్బంది ఉన్నాం.
మీ- మీ- ఉమ్. ఏ- ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఇల్లు కావాలని డిమాండ్ చేస్తా ఉన్నారా, రోడ్లు కావాలని డిమాండ్ చేస్తా, ఏం డిమాండ్? ఆ, ఉమ్,
మాకు పట్ట కావాలి, మాకు ఇదే ఇప్పుడు చెప్పిన బోరు కావాలి, మాకు సిటీ రోడ్ కావాలి, కరెంట్ కావాలి, ఇల్లు కూడా కావాలి.
ఉమ్, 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 ఉమ్. వీళ్ళు చెప్పిల్లా ఇందిరమ్మ పథకము ఇల్లు ఇస్తామని చెప్పిల్లా?
చెప్పిర్రు.
కానీ ఇప్పటివరకు
ఇప్పటి వరకే లెక్కే లేదు. ఇక్కడ మాకు అడిగటానికి మనుషులు రాలే. ఇక్కడ మా గుడెంక ఒక్కసారి ఓట్లు అప్పుడు వస్తాయి.
ఉమ్, ఈ ఒక్కసారే వస్తారు ఓట్లప్పుడు.
ఇప్పుడు మళ్ళా ఎంపీపీ ఓట్లు ఉన్నాయి కదా, సర్పంచ్ ఉన్నాయి, అప్పుడు మళ్ళా గాయ చేస్తారు.
ఆ, సర్పంచ్ సర్పంచ్ ఉన్నాయి. ఓకే. ఆ,
ఇంకా మాకు ఈ ఓట్లు వేయుర్రి, మాకు సర్పంచ్ గెలుపుర్రి, మీకు అన్ని సహకరిస్తామంటారు.
ఆ, ఆ, ఆ,
అవి అయినాక నువ్వేటు నేనేటు అంతే.
అంతే. ఉమ్, ఉమ్.
ఇప్పుడు అంతే ఉన్నది ప్రాబ్లం.